హాయ్ అండి, హలో అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నాను. Welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి వారాహి నవరాత్రులు కదండి, ఆ వీడియోని అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఈరోజు నేను వారాహి నవరాత్రులు మొదటి రోజు పూజ అయితే చేసుకుంటున్నాను. ఇంకా 26 నుంచి, అలాగే జూన్ 26 నుంచి జూలై 4వ తారీఖు వరకు 9 రోజులు వారాహి నవరాత్రులు. వీటిని గుప్త నవరాత్రులు అని కూడా అంటారు. ఈ నవరాత్రులు అయితే ఇంతకు ముందు కూడా నేను 2 సార్లు చేశానండి. ఇది మూడోసారి అనమాట. ఈసారి కూడా అమ్మ నవరాత్రులు చేసుకోవడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను అనమాట. అవుతుందో లేదో అనుకున్నాను, కానీ అమ్మ దయ ఇది ఉంటే, చల్లని చూపు ఉంటే ఎన్ని పూజలైనా చేసేసుకోగలం. అలాగే ఈసారి కూడా అదృష్టం నాకు కలిసి వచ్చిందనమాట. ఇంకా అయితే చేసుకుంటున్నాను. ఇంకా ఉదయం అన్నీ శుభ్రం చేసుకున్నాను, కానీ సాయంత్రం మనం పూజ చేసుకుంటాం కాబట్టి ఈ నవరాత్రులు ఎప్పుడు సాయంత్రం చేస్తాం కాబట్టి మనకు సాయంత్రం అయితే ఇంక అన్నీ కూడా ఒకసారి ద్వారాలకు అన్నీ పసుపులు రాసేసుకొని ముగ్గది పెట్టుకున్నానండి. ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఇంకా ఆల్రెడీ నేను ఇక్కడ పరమాన్నంకి అయితే పెట్టానమాట. ఈరోజైతే బెల్లం పరమాన్నం అయితే చేస్తున్నానండి. అమ్మవారికి బెల్లంతో చేసినవన్నీ కూడా చాలా ఇష్టము. ఇంకా ఈరోజు ఫస్ట్ రోజు నైవేద్యం అయితే బెల్లంతో పరమాన్నం చేస్తున్నాను అనమాట. ఇంకా బెల్లం వేయలేదు, ఇంకా దగ్గరికి అయినాక బెల్లం వేస్తాను. ఇంకా బెల్లం నైవేద్యంతో పాటు ఇంకా పానకం కూడా అమ్మవారికి ఇష్టం అండి. మనం ఈ 9 రోజులు నైవేద్యం పెట్టినా సరే నైవేద్యంతో పాటు పానకం కూడా కంపల్సరీగా పెట్టాలి. ఇంకా నేను పూజ చేసుకోవడానికి అయితే రెడీ అయిపోయానండి. ఇక్కడ నేను ఇలా పీట వేసుకొని అమ్మవారి ఫోటోని ఇలా పెట్టుకున్నాను అనమాట. ఇంకా సపరేట్గా పెట్టుకోవచ్చు, కానీ 9 రోజులు ఒకే దగ్గర ఉండాలన్నమాట. ఒక రోజు ఒక దగ్గర, ఒక రోజు ఒక దగ్గర అలా పెట్టుకోకూడదు. మనకి ఎక్కడ సౌకర్యంగా ఉంటుందో, ఎక్కడ పూజ చేసుకోగలమో అక్కడ అమ్మవారి పీటను అయితే ఇలా ఏర్పరచుకొని ఇంకా అన్నీ చేసుకున్నాను అనమాట. ఇలాగా పువ్వులు అలాగే అన్నీ అలంకరించేసుకున్నాను. అలాగే గణపతిని కూడా పెట్టుకుంటున్నాను. మనం ఏ పూజ చేసినా సరే గణపతికి ముందు పూజ చేశాకే కదండి మిగతా ఏదన్నా చేస్తాం కదా. ఇంకా ఒత్తులు వేసుకోవడానికి కుందులన్నీ రెడీ పెట్టేసుకున్నాను.
ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. దీపత్యం బ్రహ్మరూపసి జ్యోతిష్యాం ప్రభువర్యః సౌభాగ్యం దేహి దుర్దాంత సర్వాన్ కామాన్ చ దేహి మే.
ఆరాధన కూడా చేసుకుంటున్నానండి. ఇక్కడ నేను ఇప్పుడైతే నేను చదువుకున్నవన్నీ కూడా ఇక్కడ పూజ ఎలా చేసుకోవాలో అవన్నీ చదువుకున్నవి కూడా నేను నండూరి శ్రీనివాసరావు గారు పూజా వీడియోస్లో నుంచి నేను PDF ఉంటుందండి, అదైతే ప్రింట్ తీసుకొని చదువుకుంటున్నాను అనమాట. నేను చేసుకున్న చాలా పూజలకి నాకు చదువుకోవడానికి ఇబ్బంది అనిపించినప్పుడు ఎక్కడ బుక్స్ కొనుక్కోవడానికి అవ్వకపోయినా ఆయన ఛానల్లోకి వెళ్ళి ఆయన వీడియోల కింద మనకి PDF ఇస్తారండి.
ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః.
అవి నేను ప్రింట్ తీసుకొని నేను పూజలన్నీ చేసుకున్నాను.
ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః.
ఇక్కడ ఆచమనం అయితే చేసుకుంటున్నాను.
ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమ.
మమ ఉపాంత సమస్త దుర్జక్ష ద్వారా శ్రీ వారాహి దేవతా ప్రీత్యర్థం సర్వేషాం గోత్రత్వానాం జీవానాం క్షేమస్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామ మోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం ధనధాన్య సమృద్ధ్యర్థం ఇష్టకామార్థ సిద్ధ్యర్థం అస్మిన్ దేశే గోవధ నిషేధార్థం గో సంరక్షణార్థం సకల లోక కళ్యాణార్థం వేద సంప్రదాయాభివృద్ధ్యర్థం ధన కనక వస్తు వాహనాది సమృద్ధ్యర్థం సర్వతోముఖాభివృద్ధ్యర్థం మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూప వారాహి దేవతాం ఉద్దిశ్య యావత్శక్తి ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాం కరిష్యే. వారాహీం అనుచతేరవిరూఢం సుబాలకృతం సాయంగం సాయుధాం సవాహనం సశక్తం పతిపుత్ర పరివార సమేతం శ్రీవారాహి మాతం ఆవాహయామి స్థాపయామి పూజయామి. కృష్ణవర్ణాతు వారాహి మహిషాస్తం మరోదిరం వరదం దండినీం ఖడ్గం విప్రతీం దక్షిణకరే కేటపాత్ర వ్యవాన్ వామే సుఖరాస్యం భజామ్యహం. శ్రీ వారాహి దేవ్యే నమః. ధ్యాయామి. ఉగ్రరూపం మహాదేవి శత్రునాశన తత్పరణం త్రిశక్తిరూపిణీమహం వహం వందేహం కార్యసిద్ధయే. శ్రీ వారాహి దేవ్యే నమః. ఆవాహయామి. సూర్యాయుత నిభాస్ఫూర్తే స్ఫురరత్న విభూషితే రత్నసింహాసనం ఇదం దండనాదం ప్రకృష్టతాం. శ్రీ వారాహి దేవ్యే నమః. ఆసనం సమర్పయామి. సురాసుర మహామౌలి మాలా మాణిక్యకాంతిభిः విరాజితా పదదందే పాద్యం దేవీ దదామ్యహం. శ్రీ వారాహి దేవ్యే నమః. పాద్యం సమర్పయామి. పుష్పచందన దుర్వాది సంయుతం జాహినీజలం శంఖగర్భసుతం శుద్ధం బృహత్యం సమాయేశ్వరి. శ్రీ వారాహి దేవ్యే నమః. హస్తయో ఆర్ఘ్యం జయ క్రోడాస్తు వారాహి దేవత్వాంచ సమానమ్యహం. జయ వారాహి విశ్వేసి ముఖ్య వారాహితే నమః. సమస్తంభిని సవ్యత్వం జృంభే జృంభినితే నమః. వృందే వృందిని వందిత్వం నమో దేవేతు మోహిని. స్వంతకానాహి సర్వేషాం సర్వకామప్రదే నమః. బాహ్యోస్తవకరి వందే చిత్తస్తంభినితే నమః. చక్షుశంభిని త్వం ముఖ్యస్తంభినీతే నమో నమః. జగత్స్తంభిని వందే త్వం జహస్తంభనకారిణి. స్తంభనం కురు శత్రూణాం కురు మే శత్రునాశనం. శీఘ్రం వ్యస్తం చ కురుతే యోఘ్నే వాచాత్మికే నమః. తత్తస్య రూపే త్వం చరణం సర్వదా భజే. ఉమాత్మనే పట్రూపేణ జయ అధ్యానమే శివే. దేహి మే సకలాన్ కామాన్ వారాహి జగదీశ్వరి. నమస్తుభ్యం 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 నమో నమః.
అమ్మవారి పూజలో ఒక్కొక్క ఉపచారం చేసుకుంటూ ఇంకా ఇప్పుడైతే ధూపం చూపించాలండి. ధూపం చూపిస్తున్నాను అనమాట. ఇంకా మెయిన్గా మనకి వారాహి నవరాత్రుల్లో అమ్మవారికి బాగా ఇష్టమైనది ధూపం అనమాట. ఇక పూజ అంతా అయ్యే వరకు అలా ధూపం వేస్తూ ఉంటే అమ్మవారికి చాలా ఇష్టం అంట. ఇంకా ధూపం అయితే ఇంకా చూపించేసాను అనమాట. ఇంక ఇప్పుడైతే నైవేద్యం అండి. నైవేద్యం కూడా అమ్మవారికి ఇలా సమర్పించేసుకుంటున్నాను. ఇంకా పానకము అలాగే బెల్లమ్మ పరమాన్నము ఈరోజు నైవేద్యం అయితే అమ్మవారికి పెట్టానమాట. ఇంకా తాంబూలం అయితే అమ్మవారికి పెడుతున్నాను. ఇంకా లాస్ట్ తాంబూలం అనమాట. తాంబూలం పెట్టేసినాక ఇంకా హారతి అయితే ఇచ్చేసానండి అమ్మవారికి.
ఇంకా ఇలా పూజ అయితే పూర్తి చేసుకున్నాను. మనకున్న దాంట్లోనే చాలా తృప్తిగా చాలా సంతోషంగా అమ్మవారి పూజ అయితే ఇలా చేసుకున్నానండి. పెద్ద పెద్దగా ఆడంబరాలు పెద్ద పెద్దగా ఏమీ లేకపోయినా మనకున్న దాంట్లోనే చాలా తృప్తిగా పూజలు చాలా ఇదిగా చేసుకోవచ్చు. కానీ అన్నిటికంటే ముఖ్యంగా ఉండాల్సింది భక్తి అన్నమాట. చేసుకోవాలనే శ్రద్ధ, అలాగే చేసుకోవాలనే సంకల్పం ఉంటే చాలు. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ వీడియో? వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.